ఈరోజు మనం ఎన్టీఆర్ స్టేడియంలోని గోల్కొండ క్రాఫ్ట్ అండ్ టెక్స్టైల్ మేళాలో ఉన్నాం. ఇక్కడ మనకి అనేక రకాలమైన స్టాల్స్ అనేది పెట్టారు. ఈ స్టాల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఇక్కడ వెండర్స్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఇక్కడ మీరు ఈ స్టాల్ పెట్టారు కదా, ఏంటండి ఇక్కడ ఈ స్టాల్లో ఏమేమి ఉన్నాయి ఏంటి?
అవునండి, మన స్టాల్ వచ్చేసి అన్ని ఆన్లైన్ కిచెన్ వేర్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. బాడీ పెయిన్ మసాజర్ నుంచి వాక్యూమ్ క్లీనర్ వరకు, అండ్ మీరు వేపరైజర్ చూసుకోవచ్చు, లేదంటే ఇలా గార్లిక్ ప్రెస్ చూసుకోవచ్చు, లేదంటే బ్లూటూత్ మైక్ స్పీకర్ చూసుకోవచ్చు. పిల్లలు రైమ్స్ చెప్పడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఇప్పుడు హాట్ బ్యాగ్ ఎక్కువ సేల్ ఉంటుంది మాకు.
ఓకే,
ఈ హాట్ బ్యాగ్ వచ్చేసి మనం వేడి నీళ్ళు పోసి ఎక్కడ పెయిన్ ఉందో అక్కడ కాపుకోవచ్చు. అండ్ అలానే సంబంధించి మన కిచెన్ వేర్ కి సంబంధించిన బాయిల్డ్ ఎగ్ కటర్స్ ఉంటాయి, అండ్ ఫ్యాన్స్ ఉంటాయి, అండ్ మస్కిటో కిల్లర్స్ ఉంటాయి, కాఫీ బ్లెండర్స్ ఉన్నాయి మన దగ్గర. కంప్లీట్ ఆన్లైన్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అండ్ స్పెషల్లీ కోమ్స్ ఉంటాయి మన దగ్గర. స్పెషల్లీ మనకు లిల్లీ కోమ్స్ అని చెప్పేసి, బ్రైట్ కోమ్స్ అని చెప్పేసి ఇలాంటి ప్రోడక్ట్స్ చాలా ఉంటుంది. ఈ డోర్ మ్యాట్ ఇది యాంటీ స్కిడ్ డోర్ మ్యాట్ ఇది మన కిచెన్ లో అండ్ ఎంట్రన్స్ లో ఎక్కడైనా వేసుకోవచ్చు. దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఇది వాటర్ అబ్జర్వ్ చేస్తుంది అండ్ యాంటీ స్కిడ్ ఉంటుంది, జారకుండా ఉంటుంది.
ఓపెన్ చేసి చూపిస్తారు ఒకసారి? ఓపెన్ చేసి
ఇది కంప్లీట్ గా ఫోమ్ తో తయారు చేస్తారు సార్. ఇది ఇది వాటర్ ఇన్స్టెంట్ గా అబ్జర్వ్ చేస్తుంది ఇది. అండ్ దీని అండ్ దీన్ని ఆరబెట్టాల్సిన అవసరం ఉండదు, ఇన్స్టెంట్ గా వాటర్ అబ్జర్వ్ చేస్తుంది అండ్ యాంటీ స్కిడ్ ఉంటుంది మీకు. ఇది దీని కాస్ట్ వచ్చేసి మేము ఇప్పుడు టూ ఫిఫ్టీ ఈచ్ వన్ అమ్ముతున్నాము.
ఈ కాస్ట్ ఎంత ఉంటుందండి? ఓకే
ఇన్ కేస్ మీరు ఫైవ్ తీసుకుంటే థౌసండ్కి ఇస్తాము.
ఓకే. ఇది అంటే ఆన్లైన్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి కదా, చీప్గా దొరుకుతాయి కదా ఆన్లైన్లో దగ్గర.
ఆన్లైన్లో ఆన్లైన్ ఆన్లైన్లో వచ్చేసి క్వాలిటీ ఉండదు సార్. అది మనది ఏంటంటే బోడుప్పల్లో షాప్ ఉంది మనది.
Okay okay
so ఇక్కడ మనకు ఫ్రీ స్టాల్ ప్రొవైడ్ చేశారు కాబట్టి మనం అడ్వర్టైజ్మెంట్కి ఇక్కడ పెట్టాము.
okay
so ఇక్కడ వచ్చేసి మనం థౌసండ్కి ఫైవ్ ఇస్తున్నాం ఇది.
okay okay
and anti skid ఉంటుంది. and next వచ్చేసి మన దగ్గర ఇంపార్టెంట్ నైఫ్స్ ఉంటాయి, కిచెన్ పర్పస్కి ఇంపార్టెంట్ నైఫ్స్ ఉంటాయి. And nail cutters made made in Korea. ఇది ఇది బయట ఎక్కడ షాప్లో దొరకదు మీకు, ఓన్లీ మన దగ్గర ఎగ్జిబిషన్లో మాత్రమే దొరుకుతుంది.
okay Korea ఓకే.
made in Korea, ఇది బెస్ట్ quality ఉంటుంది.
అది ఎంత ఉంటుందండి ప్రైస్?
హండ్రెడ్ రూపీస్ ఓన్లీ ఇది. బయట మీరు షోరూంలో అక్కడిక్కడ తీసుకోవాలనుకుంటే అది one fifty two hundred above ఉంటుంది. ఓకే, మన దగ్గర నీముడ్ కోమ్స్ కూడా ఉన్నాయి సార్.
ఇక్కడ
వేప చెట్టుతో తయారు చేసిన కోమ్స్ ఇవన్నీ నీముడ్.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందండి మనకి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీ కోమ్స్లో హండ్రెడ్ రూపీస్ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది, అలా చాలా ప్రోడక్ట్స్ ఉంది
ఈ స్టాల్ ఈ స్టాల్ మొత్తం మీద మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత, మాక్సిమం హైయెస్ట్ ప్రైస్ ఎంత?
సార్. నా దగ్గర వన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా ఐటమ్స్ ఉన్నాయి. టెన్ రూపీస్ నుంచి తీసుకొని వన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి ఐటమ్స్.
టెన్ రూపీస్లో ఏముందండి స్టార్టింగ్?
టెన్ రూపీస్ అంటే కోమ్స్ స్టార్ట్ అవుతుంది sir, Ten rupees combs కూడా.
Okay. Highest highest ఏముంది?
హైయెస్ట్ అంటే ఇది వాక్యూమ్ క్లీనర్ వస్తుంది సార్. ఇది ఇది టూ ఇన్ వన్ ఉంటుంది. ఇది
ఓపెన్ చేయరు ఒకసారి.
ఇది వాక్యూమ్ క్లీనర్ ఉంటుంది సార్, టూ ఇన్ వన్. ఇది ఇది మనకు సక్ కూడా చేస్తుంది. సో ఇన్సైడ్ ఇన్సైడ్ మీకు అండ్ ఇక్కడ నుంచి బ్లో కూడా చేస్తుంది.
ఓకే, రెండు బ్లో ఇంకా ఏమైనా ఉంటుందా మనకి?
అటాచ్మెంట్స్ ఉంటాయి sir, complete attachment box ఉంది.
okay ఓకే ఇది ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
ఇది one thousand eight hundred sir. ఇదే మాది షాప్లో అయితే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతాము.
ఓకే,
బట్ ఇక్కడ మాకు ఫ్రీ స్టాల్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి వన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తాం.
వారంటీ ఉంటుందండి?
ఆ వన్ ఇయర్ వారంటీ కార్డు ఉంటుంది దీన్ని. ఏమైనా ప్రాబ్లం ఉన్నా మా టెక్నీషియన్ కూడా ఇంటికి వస్తాడు డైరెక్ట్.
ఓకే, అంటే ఒక డైరెక్ట్గా అంటే కాల్ టెక్నీషియన్ కాల్ చేయాలా కస్టమర్?
టెక్నీషియన్ లే మీరు కస్టమర్ ఏమైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేస్తే టెక్నీషియన్ మా నంబర్ కాల్ చేస్తారు, మా నంబర్ ఇస్తాం.
అంటే మీ నెంబర్కి కాల్ చేయాలి, మీరు మీరు నెంబర్ ప్రొవైడ్ చేస్తారు. ఒక మీ షాప్ ఎక్కడండి అడ్రస్?
మా షాప్ వచ్చేసి బోడుప్పల్లో ఉంది, triple S garden, Boduppal triple S garden, దాని ఆపోజిట్లోనే నా షాప్.
okay, ఏం పేరండి?
JAI BHAVANI HOME NEEDS అని ఉంటుంది.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా ఒకసారి?
Seven nine eight double nine double seven double four zero.
మీ పేరు?
నా పేరు శివ అండి.